శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. ఈ మాసంలో రాబోయే ఏకాదశినే నిర్జల ఏకాదశి లేదా భీమసేన ఏకాదశి లేదా పాండవ ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల కంటే విలక్షణమైనది, శక్తివంతమైనది, ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ ఒక్క ఏకాదశిని మనం సరిగ్గా పాటించగలిగితే ఈ సంవత్సరంలో ఉండే 26 ఏకాదశులు, ఎందుకనగా మనకు శ్రావణ మాసం అధిక మాసంగా వస్తున్నది. అంటే ఈ సంవత్సరంలో మనకు 26 ఏకాదశులు వస్తున్నాయి మరియు 13 మాసాలు ఉంటున్నాయి. కాబట్టి ఈ సంవత్సరంలో వచ్చే 26 ఏకాదశులు పాటిస్తే ఏ ఫలితం వస్తుందో కేవలం ఈ ఒక్క నిర్జల ఏకాదశిని పాటించడం వల్లనే ఆ ఫలితం రాబోతున్నది. ఈ నిర్జల ఏకాదశి చాలా క్లిష్టతరమైనది. ఎందుకనగా ఈ మండుటెండలలో అనగా ఈ వేసవి కాలంలో మనము నీరు లేకుండా నిగ్రహించుకోలేము. అటువంటిది ఈ ఏకాదశి మొత్తము మనము జలమునే తీసుకోకుండా కేవలం నారాయణ స్మరణ చేస్తూనే ఈ ఏకాదశి మొత్తం గడపవలెను. ఆచమనం చేయాలంటే కూడా అతి తక్కువ జలముతో మనము ఆ ఆచమనం చేసుకోవాలి. అటువంటి చాలా కఠినమైన నియమాలను మనం పాటిస్తూ ఈ ఒక్క రోజు, ఈ ఒక్క ఏకాదశిని మనం చేసుకోగలిగితే సంవత్సరంలో వచ్చే ఈ 26 ఏకాదశుల ఫలితం మనకు వచ్చేస్తుంది. ఈ ఏకాదశి పాటిస్తే వచ్చే మిగతా ఫలితాలు ఏవో తెలుసుకుందాం. సర్వధర్మాలను విడిచి నాకు శరణాగతుడైన ఈ నిర్జల ఏకాదశి పాటించే వ్యక్తి నాకు అత్యంత ప్రియమైన వాడు అని విష్ణుమూర్తి స్వయంగా చెప్పారు. మరియు అతడు నిశ్చయంగా సమస్త పాప విముక్తుడవుతాడు. నిజానికి దోషదూషితమైన కలియుగంలో వైదిక ధర్మ నియమాలు లుప్తమై ఉంటాయి. ఈ ఏకాదశి పాటించడం ద్వారా మనిషి సకల తీర్థక్షేత్ర దర్శన పుణ్యాన్ని పొందుతాడు. అంటే ఈ మొత్తం భూమండలంలో ఎక్కడెక్కడైతే తీర్థాలు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే పరమ పవిత్రమైన క్షేత్రాలు ఉన్నాయో అవి ఏవి వెళ్ళకుండానే, అక్కడికి ఎక్కడికి వెళ్ళకుండానే, అక్కడెక్కడ సమంత్రకంగా సంకల్పపూర్వకంగా స్నానం చేయకుండానే ఆ తీర్థ స్నాన ఫలితము, ఆ క్షేత్ర దర్శన ఫలితము మీ ఖాతాలోకి రాబోతుంది. అటువంటి వ్యక్తికి మరణ సమయంలో భీకరకారులైన యమదూతలు కనబడనే కనబడ, దివ్య రూపధారులైన విష్ణుదూతలు అతన్ని వైకుంఠానికి తీసుకుపోతారు. ఆ తరువాత ద్వాదశి నాడు కానీ ఆ మరునాడు కానీ, అంటే ఈ ఏకాదశి వ్రతం పూర్తయిన తరువాత జలాన్ని గోవులను దానం చేసేవాడు సకల పాప విముక్తుడవుతాడు. ఈ ఏకాదశిని పాటించడం ద్వారా సుమేరు పర్వతం లాంటి లేదా మందర పర్వతం లాంటి పాపమైన భస్మమైపోతుంది. అంటే ఈ ఒక్క నిర్జల ఏకాదశిని నియమ నిబంధనలతో సరిగ్గా పాటించగలిగితే మన పాపం అంతా పటాపంచలం. ఈ నిర్జల ఏకాదశి రోజు చేసే తీర్థస్నానం, దానం, వేదమంత్రోచ్చారణం, యజ్ఞ నిర్వహణం వంటి పుణ్యకార్యాలు నశింపులేనివిగా అవుతాయని శ్రీకృష్ణులు వారే ప్రకటించారు. ఈ నిర్జల ఏకాదశి మహిమను భక్తితో చదివేవాడు, వినేవాడు, పఠించేవాడు, ఇతరులకు చెప్పేవాడు సరాసరి వైకుంఠలోకానికే వెళ్తారు. మరియు ఈ ఏకాదశి మహిమను వినడం ద్వారా సూర్యగ్రహణ సమయంలో పితృతర్పణములు వదిలి ఆ వచ్చే ఏ ఫలితమైతే ఉంటుందో అందుకు సరి అయిన పుణ్యము ఈ ఒక్క ఏకాదశి మహిమను వినడం వల్లనే వచ్చేస్తుంది. ఆ తర్వాత ప్రతిపదతో కలిసినట్టు అమావాస్య వ్రతాన్ని పాటించడం ద్వారా ఏ పుణ్య ఫలితం రాబోతున్నదో ఆ పుణ్య ఫలితం కేవలం ఈ యొక్క ఏకాదశి మహిమను వినడం ద్వారానే వస్తుంది. కాబట్టి ఏ ఏకాదశికైనా మనం ముందుగా చెప్పినట్లుగా ఇది ఏకాదశి వ్రతం 3 రోజుల వ్రతం, అనగా దశమి, ఏకాదశి, ద్వాదశి. దశమి రాత్రి నుండే మనం అల్పాహారం తీసుకొని భూషయనం చేయవలెను. ఆ తర్వాత ఏకాదశి ప్రొద్దుటే బ్రహ్మముహూర్తంలో సమంత్రకంగా సంకల్పపూర్వకంగా స్నానం ఆచరించి ఆ స్నానం చేసే జలంలో తులసీ దళం కానీ మారేడు దళం కానీ వేసుకొని ఇన్ని గో క్షీరము కలుపుకొని ఆ తర్వాత గంగా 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 లేదా గంగ యొక్క 12 నామాలను తలుచుకుంటూ స్నానాన్ని ఆచరించి ఆ తర్వాత ఆచమ్యం చేసుకుని ఆ రోజంతా విష్ణునామ స్మరణలో మనం గడిపితే ఆ తర్వాత రోజైన ద్వాదశి రోజు ఎవరికైనా దానము లేదా స్వయం పాక దానము చేసి ఆ తరువాత మనము ద్వాదశి పారణం చేయగలిగితే ఆహా, అప్పుడు మీకు ఇప్పుడు దాకా చెప్పిన ఈ నిర్జల ఏకాదశి ఫలితములన్నీ మీకు వస్తాయి. ఇది పురాణ వాక్. ఇది బ్రహ్మవైవర్త పురాణంలో వ్యాసదేవుడికి మరియు భీమసేనుల వారికి మధ్య జరిగిన సంవాదంలో బయటికి వచ్చిన రహస్యమైన విషయాలు. మనకు ఈ ఏకాదశి అనగా ఈ నిర్జల ఏకాదశి వ్రత మహాత్మ్యాన్ని తెలియజెప్పిన భీమసేనుల వారికి మనమందరము కృతజ్ఞులుగా ఉండవలెను. జై గురుదేవ్.